ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది రణపాల అంటారు. ఈ రణపాల చాలా హెల్త్ బెనిఫిట్స్ గల మొక్క అండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఎంత పెద్దగా వచ్చిందో. నా గార్డెన్ లో చాలా పెద్దగా చాలా బాగా బుషిగా పెరిగిందండి. నేను ఇది ఎక్కువగా అయిందని తీసేసి ఒకే స్టెమ్ ఉంచాను. ఇది ఆకులతో కూడా నాటుకోవచ్చండి. ఇట్లా ఆకులు పడేస్తే కూడా వీటికి ఏళ్ళు అనేసి వచ్చేసేసి మొక్క పెద్దగా అవుతుంది. ఈ రణపాల మనకు ముఖ్యంగా దేనికి యూస్ఫుల్ అవుతుందంటే, దీని రణపాలతో మనకు ఏవైతే మొక్కలు ఉన్నాయో మొక్కలకు బూస్టప్ గా ఇచ్చుకోవచ్చు. అలాగే మన హెల్త్ విషయానికి వచ్చేస్తే ఈ ఒక రణపాల ఆకుని తీసేసుకొని కడిగేసేసేసుకొని ఈ రణపాల ఆకుతో పాటు ఒక మిరియం గింజ, మిరియాలు తీసుకొని 1-2 మిరియాలు తీసేసేసుకొని మనము మిక్సీకి పట్టేసేయాలి ఫ్రెండ్స్. మిక్సీకి పట్టేసిన తర్వాత దాంట్లో నిమ్మరసం పిండుకొని రోజు ఒక గ్లాస్ తాగితే మన కిడ్నీలో ఉన్న స్టోన్స్ అనేది కరిగిపోతూ ఉంటాయండి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ గల రణపాల ఆకు. మీరు కూడా తప్పక ట్రై చేయండి.